ధర్మదీక్షా స్వరూపుడు, యుగయుగాలకు ఆదర్శమూర్తి, తరతరాలకు తరగని యశోమూర్తి, మూర్తీభవించిన కారుణ్యమూర్తి, జగదానంద కారకుడైన ఆ జగదభిరాముడు. తండ్రి మాటను నిలబెట్టేందుకు వనవాసమైన అంతఃపురవాసంలా నిష్ఠగా గడిపిన కౌసల్యాతనయుడు శ్రీరాముడు. ఆ సీతారామచంద్రస్వామి సపరివారంతో కొలువై ఈ ఆలయ గర్భాలయంలో దర్శనాన్ని అనుగ్రహిస్తున్నాడు.
గర్భాలయంలో శ్రీ ఆంజనేయ సహిత శ్రీ సీతారామలక్ష్మణ దివ్యమూర్తులు మహాతేజోవిరాజితంగా వెలుగొందుతున్నాయి. సంపూర్ణ అలంకార శోభితంగా, నయన మనోహరంగా, నవనవోన్మేషంగా శ్రీ సీతారామచంద్ర స్వామివారు తమ దర్శన భాగ్యాన్ని భక్తులకు అనుగ్రహిస్తున్నారు. సమున్నత పీఠంపై స్థానక భంగిమలో రత్నకుండలాలతో, కిరీటాదులతో, హస్తభూషణాదులతో పుష్పమాలాలంకృతంగా సర్వాంగ సుందరంగా మూలవరులు ముచ్చటగొల్పుతారు. గర్భాలయ ముఖమంటపంలో ఉన్న ఉత్సవ బేరాలు సర్వజన ఆకర్షణీయంగా ఉంటాయి. పట్టు వస్త్రాలతో, సర్వాభరణాలతో, వజ్ర కిరీటాలంకృతంగా కలికి తురాయితో శ్రీ సీతారామచంద్ర స్వామి కమనీయ దివ్య ప్రభాసితంగా దర్శనమిస్తాడు. ఎన్నో శతాబ్దాలుగా శ్రీ సీతారామచంద్ర స్వామివారు ఇక్కడ కొలువుదీరి భక్తుల చేత నిత్య పూజాధికాల్ని స్వీకరిస్తున్నాడు.
అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య. కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్య అయోధ్య రామయ్య. రామా రామా తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా.
ప్రతిరోజూ ఉదయం ప్రచండ ప్రభాకరుని లేలేత సూర్యకిరణాలు శ్రీ సీతారామస్వాముల పాదాలపై పడడం ఇక్కడి మరొక విశేషం. 1959వ సంవత్సరంలో ఈ ప్రాంతంలో రాళ్ల వర్షం కురిసేదట. ఈ ప్రాంతమంతా అల్లకల్లోలంగా మారిన సందర్భంలో ఒక గురువు ఈ ప్రాంతంలో సంచరిస్తోన్న తరుణంలో ఇక్కడి ప్రజల ఇక్కట్లను చూసి ఇక్కడ ఒక రథాన్ని నిర్మించి రథోత్సవాన్ని వైభవంగా జరిపించినట్లయితే అంతా మంచే జరుగుతుంది అని చెప్పడం జరిగిందట. ఆ గురువు చెప్పిన విధంగా పురప్రజలు చేయడం వల్ల ఆనాటి నుంచి రాళ్ల వర్షం మాయమైపోయిందట. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రకృతి వైపరీత్యాలు లేకుండా సుభిక్షంగా ఈ ప్రాంతం విలసిల్లుతోందని భక్తులు చెబుతారు.